నమస్తే, welcome to prime nine. ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ సమావేశాలు నిన్నటి నుండి ప్రారంభమయ్యాయి. అయితే ఈ ప్రారంభానికి ముందుగానే, ప్రారంభం అయిన తర్వాత కానీ చాలామంది మాట్లాడుకునే మాట ఏమిటయ్యా అంటే, జగన్మోహన్ రెడ్డి ఈసారి కూడా అసెంబ్లీ సమావేశాలకు రాడా అంటే ఓపెన్ సీక్రెట్ కింద రాడు. ఎందుకు రాడు అంటే కనీసం బొత్స సత్యనారాయణకు మండలిలో ఉన్న గౌరవం కానీ ఆ హోదా కానీ కనీసం నాకు లేదు, అలాంటప్పుడు నేను ఎందుకు రావాలి అనే ఆలోచనలో ఉన్నారు, బాధపడుతూ ఉన్నారని కొంతమంది అంటుంటే, లేదు ధైర్యం చేసి ఇప్పుడు శాసనసభలో అడుగు పెట్టినా అమ్మో మద్యం కుంభకోణం విషయం ఒక్కొక్కటి వెలుగులోకి వస్తుంది, ఇప్పుడు నేను ఒక్క సమస్య లేవనెత్తితే మన చుట్టూ చాలా ఉన్నాయి రామబాణాల్లాగా ఎదురు చూస్తూ, ఏదో ఒక బాణాన్ని వాళ్ళు ఓపెన్ చేసి సంధించారంటే ఇక మనం ఏం చెప్పలేము, మన దగ్గర ఆన్సర్ లేదు. ఎందుకంటే సూత్రధారి పాత్రధారి అన్ని పాత్రలు మనమే కాబట్టి వాళ్ళు క్వశ్చన్ చేస్తారు, మన దగ్గర ఆన్సర్ లేదు. సో ఇలాంటి టైంలో అవసరమా అన్న బాధలో కూడా ఉన్నారు, డౌట్లో ఉన్నారు, సందేహంలో ఉన్నారు. సో ఆ ఉద్దేశంతో వెళ్ళకపోవచ్చని మరి కొంతమంది అంటున్నారు. మొత్తానికైతే ఈసారి సెషన్లో కూడా ఆయన పాల్గొనటం లేదు, ఈసారి కూడా అసెంబ్లీలో ఆయన అడుగు పెట్టడం లేదు అని ఒక క్లారిటీ వచ్చేసింది. నిన్న ఎలాగో స్టార్ట్ అయినాయి, నిన్న ఎవరూ లేరు, మండలిలో మాత్రం వెళ్ళారు. నెక్స్ట్ ఇప్పుడు దీని గురించి మాట్లాడుకునేది ఏంటి అంటే, అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమయ్యాయి, చంద్రబాబు నాయుడు గారు ఇట్లా అన్నారు, జీఎస్టీ మీద అట్లా అన్నారు, పవన్ కళ్యాణ్ గారు ఇట్లా అన్నారు, ఇలా ఇలా మాట్లాడుకుంటూ వచ్చారు. అయితే ఇంకొక ఇష్యూ ఒకటి తెరపైకి వచ్చింది. ఏమిటి అంటే పులివెందులలో ఉప ఎన్నిక అంశం బయటకు వచ్చింది. అసలు పులివెందులలో ఉప ఎన్నిక గురించి మనం మాట్లాడుకునే ముందు ఒక విషయం అయితే మనం తెలుసుకోవాలి. అదేమిటి అంటే రాజ్యాంగంలో ఆర్టికల్ నూట ఒకటి క్లాజ్ ఫోర్ అంటే ఏమిటి అనే దాని గురించి మాట్లాడుకోవాలి. దీని ప్రకారం అయితే ప్రజల చేత ఎన్నుకోబడిన ప్రజాప్రతినిధులు పార్లమెంటుకు కానీ అసెంబ్లీకి కానీ లేకపోతే విధానసభలకు ఒక అరవై రోజులు కనుక కంటిన్యూగా హాజరు కాకపోతే వారి మీద అనర్హత వేటు పడే అవకాశం ఉంటుంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి విషయం దీనికి ఏమిటి సింకు అంటే ఉంది, ఈ రెండిటికి రిలేషన్ అయితే ఉంది. అది ఏమిటి అంటే ఒకసారి చూద్దాం. టోటల్ అరవై రోజులు కదా, అయితే దీని డీటెయిల్స్ చూసుకుంటే రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు జూన్ నుండి రెండు వేల ఇరవై నాలుగు జూన్ నుండి రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఇప్పటి వరకు కూడా అసెంబ్లీ సమావేశాలు అంటే అసెంబ్లీ సమావేశాలకు సంబంధించి ఎన్ని రోజులు జరిగాయి అయ్యా అంటే ముప్పై ఏడు రోజులు జరిగాయి. టోటల్గా ముప్పై ఏడు రోజులు జరిగాయి. ఈ సెషన్ అంటే నిన్న ప్రారంభమైంది కాబట్టి టోటల్గా ఎనిమిది రోజులు ఇచ్చారు. ఎనిమిది రోజులు జరుగుతాయని డిక్లేర్ చేశారు బీఏసీ సమావేశంలో. ఇప్పుడు టోటల్ ఎంత వస్తుంది? ఈ ముప్పై ఏడు ప్లస్ ఎనిమిది టోటల్ నలభై ఐదు.
ఈ జగన్మోహన్ రెడ్డి మీద అనర్హత వేటు పట్టడానికి ఇంకా ఎంత దగ్గరలో ఉన్నారయ్యా అంటే డిఫరెన్స్ ఎంత అంటే ఈ అరవైలోంచి నలభై ఐదు తీసేస్తే మిగిలింది ఏంటయ్యా అంటే పదిహేను రోజులు. ఇంకా పదిహేను రోజులు మాత్రమే ఈయనపై అనర్హత వేటు పడకుండా ఉండాలి అంటే ఈ పదిహేను రోజుల్లో ఒక రోజు అయినా హాజరు అవ్వాల్సిందే, అసెంబ్లీలో అడుగు పెట్టాల్సిందే. ఈ ముప్పై ఏడు రోజుల్లో కూడా ఆయన అసెంబ్లీకి వెళ్ళి అడుగు పెట్టారా అంటే పెట్టలా. ఆయన పెట్టింది ఎప్పుడు అయ్యా అంటే ఆయన ప్రమాణ స్వీకారానికి వెళ్ళినప్పుడు మాత్రమే అసెంబ్లీలో అడుగు పెట్టారు. ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత వచ్చేసారు. ఆ తర్వాత అసెంబ్లీ మొహమే చూడలేదు, అసెంబ్లీలో అడుగే పెట్టలా. సరే, ఈ అరవై రోజుల గురించి మాట్లాడుకుందాం. ఈ అరవై రోజులు అయిపోయిన తర్వాత నలభై ఐదు రోజులు కంప్లీటెడ్. ఎలా కంప్లీటెడ్ అంటే ఎనిమిది రోజులు కూడా రారు అనేదే చెప్తున్నారు. వచ్చేవాళ్ళు అయితే నిన్నే వచ్చేవాళ్ళు కదా, స్టార్టింగ్ రోజే వచ్చేవాళ్ళు కదా, రాలేదు, ఏ మొహం పెట్టుకొని వస్తారని ఇందాక రీజన్స్ చెప్పా. సో అలాగే రా ఈ ఎనిమిది రోజులు కూడా రారు. అయితే మిగిలింది ఏంటి, పదిహేను రోజులు అని చెప్పాను కదా. ఈ పదిహేను రోజుల గురించి మాట్లాడుకుంటే జగన్మోహన్ రెడ్డికి ఆయన పదవికి ఆయన పులివెందులలో ఉప ఎన్నిక గురించి మాట్లాడుకోవడానికి ఆయనకున్న సమయం టోటల్ ఎంతయ్యా అంటే పదిహేను రోజులు. ఈ పదిహేను రోజులు ఎక్కడయ్యా అంటే డిసెంబర్లో జరిగే శీతాకాల సమావేశాలు డిసెంబర్లో జరుగుతాయి. అది కూడా ఎలా జరుగుతాయి, పది నుంచి పదిహేను రోజులు జరిగే అవకాశం ఉంటుంది. పది నుంచి పదిహేను రోజులు జరిగే అవకాశం ఉంటుంది. మరి ఆ సమావేశాల్లో కనుక జగన్మోహన్ రెడ్డి వెళ్ళి పాల్గొన్న అదే అసెంబ్లీలో అడుగు పెట్టారనుకోండి, అనర్హత వేటు ఉండదు, అసలు గొడవే ఉండదు. ఈ గొడవ ఉండకూడదనే ఇప్పుడు స్పీకర్ కానీ డిప్యూటీ స్పీకర్ కానీ ఏం చెప్తున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు మీరు అసెంబ్లీకి రండి, ప్రజా సమస్యలపై పోరాడండి, అడగండి, ప్రతి దానికి మేము సమాధానం ఇస్తాం, మిగతా వాళ్ళందరికీ ఎంత సమయం ఇస్తామో మిగతా వాళ్ళందరికీ ఇచ్చినట్టే మైక్ మీకు కూడా మేము ఇస్తాము, మీరు వచ్చి ప్రజా సమస్యల మీద పోరాడండి. ఇప్పుడు మీ అరవై రోజులు కనుక మీరు రాలేదనుకోండి, పులివెందుల్లో కంపల్సరీ ఉప ఎన్నిక రావాల్సిందే. మీ డబ్బు మీరు దాచుకున్నది దోచుకున్నది అంతా బాగానే ఉంటుందండి, కాకపోతే ప్రజాధనం దుర్వినియోగం అవుతుంది. ఉప ఎన్నిక అంటే ప్రభుత్వ ధనం దుర్వినియోగమే కదా, అలా ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయొద్దు. మీరు ప్రజాప్రతినిధిగా పులివెందులలో మీరు ఎన్నికయ్యారు కాబట్టి ప్రజా సమస్యలపై మీరు పోరాడాల్సిన అవసరం ఉంది. ఒక పార్టీ అధ్యక్షుడి కింద కానీ లేకపోతే పులివెందుల ఎమ్మెల్యే కింద కానీ మీరు ప్రజా సమస్యలను అసెంబ్లీకి వచ్చి మీరు ప్రశ్నించాలి, అధికార పార్టీ వాళ్ళని ప్రశ్నించాలి, ప్రభుత్వాన్ని మీరు డిమాండ్ చేయాలి ప్రజా సమస్యల మీద అని వాళ్ళు విజ్ఞప్తి చేస్తున్నారు. కమాండింగ్ డిమాండింగ్ కూడా లేదు, విజ్ఞప్తి చేస్తున్నారు. అయినా సరే జగన్మోహన్ రెడ్డి గారు ఏమీ పట్టించుకోవట్లా. ఆయన ఎంతసేపు ఈ మూడు వేల ఐదు వందల కోట్లకు సంబంధించిన లిక్కర్ స్కామ్కి సంబంధించిన టెన్షన్లో ఉన్నారు. ఈ టైంలో అసెంబ్లీలో నేను ఎలా అడుగు పెడతాను, వాళ్ళు అడిగే ప్రశ్నలకి నా దగ్గర సమాధానం లేదు. ఇప్పుడు ఆల్రెడీ సిట్టు ఒక్కొక్కటి దర్యాప్తు చేస్తుంటే కొన్ని అనుకోని బయటికి రావు, అసలు ఈ విషయాలు ఎలా వస్తాయి అని అనుకున్న చిన్న చిన్న విషయాలే పెద్ద పెద్ద విషయాల్లో బయటకు వస్తున్నాయి. అసలు నేను ఆ టెన్షన్లో ఉంటే ఇప్పుడు నేను అసెంబ్లీలో అడుగు పెట్టా, నేనెందుకు అడుగు పెడతాను అన్నట్టుగా ఆయన భావిస్తున్నారు అని చాలామంది రాజకీయ విశ్లేషకులు చెప్పుకుంటున్న మాట. అలా అయితే ఇప్పుడు మనం ఎలా ఆలోచిద్దామంటే, సరే ఆ టెన్షన్లో ఉన్నారు, ఇప్పుడు సపోజ్ ఈ డిసెంబర్లో జరిగే ఈ పదిహేను రోజులు కూడా ఆయన హాజరు కాకపోతే ఈ అరవై రోజులు కూడా కంప్లీటెడ్. సో ఇప్పుడు అనర్హత వేటు పడే అవకాశం ఉంటుంది వెళ్ళకపోతే. అప్పుడు ఏమవుతుంది, ఆరు నెలల్లో ఆరు నెలల్లో అంటే డిసెంబర్లో శీతాకాల సమావేశాలు జరిగితే ఆయన హాజరు కాకపోతే ఆరు నెలల్లో ఉప ఎన్నికలు, ఆరు నెలల్లోపు ఉప ఎన్నిక జరగాలి. సో అప్పుడు తప్పకుండా పులివెందుల్లో కంపల్సరీగా ఉప ఎన్నిక అయితే వస్తుంది. అప్పుడు దీన్ని ఏ విధంగా అయ్యో పులివెందుల్లో జగన్ మళ్ళీ ఉప ఎన్నిక అంటున్నారు ఏమిటి అనేది మనం అందరం డిస్కస్ చేసుకుంటాము, ప్రజలందరూ అయ్యో అన్నట్టు మాట్లాడుకుంటున్నారు. ఈయన ఆలోచన ఏంటి అంటే ఉప ఎన్నిక జరిగినా లాభమే, జరగకపోయినా లాభమే. ఉప ఎన్నికలో ఒకవేళ వచ్చింది ఉప ఎన్నిక, ఉప ఎన్నిక వచ్చినప్పుడు ఓడిపోయామనుకో అది మాకు లాభమే, ఒకవేళ గెలిచాము అనుకో అది కూడా మాకు లాభమే అంటున్నారు. ఏ విధంగా లాభం ఏ విధంగా నష్టం అనేది కూడా చూద్దాం. ఫస్ట్ లాభం గురించి మాట్లాడుకుందాం, ప్రాఫిట్ గురించి మాట్లాడదాం. లాభం ఏ విధంగా లాభం? ఇప్పుడు గెలిచారు పులివెందుల ఉప ఎన్నికలో ఈయన గెలిచారు. అప్పుడు ప్రజల్లోకి ఏ విధంగా తీసుకెళ్తారు? కూటమి ప్రభుత్వ పాలనపై ప్రజలు విసిగిపోయారు, అందుకే జగన్ని మళ్ళీ గెలిపించుకున్నారు. ప్రజలు జ జగన్ మాత్రమే కావాలనుకుంటున్నారు, కూటమి వాళ్ళని వద్దనుకుంటున్నారు, మళ్ళీ జగన్ కోసం ప్రజలు ఎదురు చూస్తున్నారు అనేది పాజిటివ్గా తీసుకెళ్తారు. ఎప్పుడు గెలిస్తే. ఒకవేళ ఓడిపోతే, ఓడిపోయిన దాన్ని కూడా ఏం చేస్తారు అంటే లాభం కిందే చూస్తారు. ఓడిపోయినా గెలిచినా దీన్ని ఏ విధంగా లాభంగా చూస్తారయ్యా అంటే ఏ విధంగా చూస్తారు అంటే, సపోజ్ ఓడిపోయాడు ఏం చెప్తారు? ఒక్కడిని ఓడించడానికి పులివెందుల్లో ఏం చేశారు? దొంగోట్లు వేశారు, పోలీసులు సరిగ్గా చర్యలు తీసుకోలేదు, ప్రభుత్వం దొంగ ఓట్లు వేయించింది, ఇట్లాగా జనంలోకి తీసుకెళ్ళి పాపం తండ్రి లేని బిడ్డ, తల్లి అప్పుడంటే రెండు వేల పంతొమ్మిదికి ముందైతే తల్లి చెల్లి ఉన్నారు, పాపం ఇప్పుడు తండ్రి లేడు, తల్లి లేదు, చెల్లి లేదు, ఎవరూ లేరు. పాపం చూడండి ఆ మొహం చూడండి ఎంత దీనంగా పెట్టారు, ఎవరూ లేరు, తల్లి లేదు, తండ్రి లేదు, చెల్లి లేదు, ఈ ముగ్గురు లేనప్పుడు ఒంటరి వాడైపోయాడు పాపం జగన్. ఒకప్పుడు కోటరీగా ఉండి రక్షించిన విజయసాయి రెడ్డి గారు కూడా లేరు పాపం, వెనకేసుకురావటానికి సింగిల్గా అయిపోయారు. అలాంటి ఒక అమాయకుడిని మీరు ఓడిస్తారా అని జనంలోకి తీసుకెళ్ళి దాన్ని కూడా సింపతిలాగా, అంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పంతొమ్మిది ఎన్నికలకు ముందు ఏ విధంగా సింపతిగా వాడుకున్నారో సేమ్ అదే లాజిక్ని వాడుకునే అవకాశం ఉంటుందని చాలామంది చెప్తున్నారు. అంటే ఇక్కడ చూడండి, ప్రతి విషయాన్ని కూడా అలా పాజిటివ్ జరిగినా నెగిటివ్ జరిగినా సత్యమైనా అసత్యమైనా సరే దాన్ని ప్రాఫిట్ కింద మాత్రమే మలుచుకునే ఒకే ఒక్క వ్యక్తి ఎవరయ్యా అంటే మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. ఆయనకు మాత్రమే ఈ ప్రతిభా పాటవం ఉంది, ఆయన మాత్రమే ఇది చేయగలరు, ఇందులో మాత్రం ఆయన్ని బీట్ చేసేవాళ్ళు ఎవరూ లేరు అని చాలామంది చెప్పుకుంటున్న మాట. సో ఇప్పుడు ఈయన పులివెందుల ఉప ఎన్నిక అనేది మొత్తం డిపెండ్ అయ్యి ఎక్కడుందయ్యా అంటే డిసెంబర్లో జరిగే ఈ పదిహేను రోజుల శీతాకాల సమావేశాల్లో డిపెండ్ అయ్యింది. అయితే ఈ మధ్యలో మద్యం కుంభకోణానికి సంబంధించిన సంబంధించిన విషయాలు బయటకు వస్తాయా, లేకపోతే ఆ బిగ్ బాస్ అనేవాళ్ళు ఎవరో బయటకు వస్తారా, ఆ బిగ్ బాస్ ప్లేస్లో ఎవరు ఉంటారా ఏంటి అనేది మనకి తెలియదు. సో మనకే ఇంత టెన్షన్గా ఉంటే పాపం పైనుంచి అన్ని కర్త కర్మ క్రియ మొత్తం చేపిస్తున్నారు కదా, మరి ఆయనకి టెన్షన్ ఉంటుంది కదా. సరే ఈ డిసెంబర్ దాకా కదా, ఈ ఉన్న రెండు మూడు నెలలు అసలు ఏం జరిగిద్దో చూద్దాం అన్న ఉద్దేశంతో ఆలోచిస్తూ ఆలోచిస్తూ అప్పుడు కూడా మద్యం కుంభకోణానికి సంబంధించి ఏమీ బయటకు రాకపోతే అప్పుడేమన్నా ఆలోచించి ఎందుకులే ఉప ఎన్నిక వెళ్ళిపోదాము, ఆ ఉన్న ఒక్క పదవిని కూడా ఎందుకులే పోగొట్టుకోవడం అన్న ఉద్దేశంతో ఆయన పదిహేను రోజులు కూడా పదిహేను రోజుల్లో కనీసం ఒకటి రెండు రోజులకి వెళ్ళినా వేటైతే పడదు, అనర్హత వేటైతే పడదు అని ఆలోచించుకొని వెళ్తారా వెళ్ళరా, అసలు ఏం చేస్తారు అని తెలియాలి అంటే మనం కూడా కొన్ని రోజులు వెయిట్ చేయాల్సిందే. సో ఇది ఈనాటి స్పెషల్ అనాలిసిస్. మళ్ళీ మరో అనాలిసిస్లో కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.